నమస్తే, నేను మీ మధు. యూరప్లోని తెలుగు డయాస్పోరా ఒక స్టేజ్ మీద అయితే నారా లోకేష్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టయితే తెలుస్తోంది. ఏంటంటే ఏపీలో ఒక టీం ఉంది, ఆ టీం పేరు లెవెన్. అయితే ఆ టీం ఏడుపుగొట్టు టీం అని, ఆంధ్రప్రదేశ్కి ఏ పెట్టుబడులు వచ్చినా సరే కుళ్ళుకుంటారని అన్నట్టు నారా లోకేష్ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంతకు ఆ లెవెన్ టీం ఎవరు, ఎవరి గురించి ప్రస్తావించారు అనే విషయం గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మంత్రి నారా లోకేష్ గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో టీం లెవెన్ ఉందని, ఆ టీం ఎప్పుడు కుళ్ళుకుంటుందని, ఎప్పుడెప్పుడు తన ఖాతాలో అన్ని గొప్పలు వేసుకుందామా అని చూస్తారని చెప్పేసి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంతకు దేని గురించి మాట్లాడారు మేడం?
అంటే జ్యూరిక్ వెళ్ళారు, ఇప్పుడైతే దావోస్ వెళ్తున్నారు కదా. సో అక్కడ తెలుగు డయాస్పోరాలో ఆయన మాట్లాడటం జరిగింది. మాట్లాడినప్పుడు అంటే మీరు చూశారు, ఏపీ ఈరోజు పెట్టుబడుల్లో number one, twenty three point five అంటే ఇరవై మూడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు లక్షల ఉద్యోగాలు పద్దెనిమిది నెలల్లో. ఆయన పద్దెనిమిది నెలలు అన్నారు కానీ నేను ఒప్పుకోను పద్దెనిమిది నెలలు అంటే. ఎందుకంటే మొట్టమొదట వాళ్ళు అంటే ప్రమాణ స్వీకారోత్సవం జరిగాక ముఖ్యమంత్రిగా కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఒక ఆరు నెలలు వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే మొత్తం మీకు తెలుసు, విధ్వంసం నుంచి మనం ఈ స్టేజ్కి వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఎన్ని రకాలుగా ఒక ప్రజావేదిక కూల్చడంతో మొదలైన పరిపాలన ఒక గంజాయి ప్రదేశ్గా మార్చేసిన ఒక ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని పడగొట్టిన ప్రజలు, ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళా ఇంచుమించు మనం చెప్పాలంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి చేసుకుంటూ ఆర్థికంగా ఒక స్థితికి తీసుకురావటానికి ఈరోజు మీరు కనుక చూసుకున్నారంటే నెలకి డెబ్భై ఐదు వేల కోట్లు మనకి ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకే వెళ్ళిపోతుంది. అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు లేవు, మీకు తెలుసు, ఫస్ట్కి జీతాలు పడలేదు.
అవును.
సో ఇవన్నీ సరిదిద్దుకుంటూ ఇంత పెట్టుబడులు సాధించటం అంటే, ఇంకొక విషయం ఏంటంటే ఏదో ఏటికి తీసేవాడు ఒకడు, కోటికి తీసేవాడు ఒకడని, వీళ్ళేమో పెట్టుబడులు తీసుకొద్దామంటే వీళ్ళు వెళ్ళడం ఫారిన్కి, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ మరొకళ్ళు, వీళ్ళు మెయిల్స్ పంపించడం, మీరు రాకండి ఆంధ్రప్రదేశ్కి అని, ఎవరు వైసీపీ వాళ్ళు.
ఓ
ఇది కదా నడిచింది ఇంతకాలం.
అవును.
సో ఈ ఇన్ని స్టేజెస్ నుంచి అందుకే ఆయన అన్నది ఆ పదకొండు ఎవరైతే ఉన్నారో అంటే ఏడుపు కొట్టు పదకొండు అంటే పదకొండు అంటే రెండు కళ్ళు అనుకోండి, రెండు కళ్ళు ఎప్పుడు వర్షిస్తూ ఉంటాయన్నమాట.
అవును.
ఎప్పుడు కళ్ళలో నిప్పులు పోసుకోవటం అంటాం మనం, అట్లాగనమాట. ఇదేంటి వీళ్ళు ఇలా చేసేస్తున్నారు, ఇంత అభివృద్ధి చేస్తే అలా పదహారు లక్షల ఉద్యోగాలు ఏంటి, వీళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు ఐదేళ్లలో, ఆల్మోస్ట్ పన్నెండు నెలలు కూడా కాకుండానే తెచ్చారు అని బాధ ఉంటుంది కదా. అంటే వాళ్ళకి ఒక నాశనం చేయడం ఎట్లాగా అన్న దాంట్లో వాళ్ళందరూ తర్ఫీదు పొందితే రీబిల్డ్ చేయటం ఎట్లాగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదే కదా పేరు, ఒక రాష్ట్రాన్ని నూతనంగా బిల్డ్ చేస్తారు. ఇప్పుడు మరి కొత్తగా అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ ఆయన ఒక రాజధాని తయారు చేయటం అన్నా, ఒక రాజధాని నిర్మించటం అన్నా, లేదు ఒక రాష్ట్రాన్ని పునర్నిర్మించటం అన్నా తేలిక కాదు.
అవును
ఇంకొకటి మీకు గొప్పతనం ఏంటంటే తెలుగుదేశానికి ఉండేది, నిజంగా చెప్తున్నానండి, ఇవాళ మీరు మొత్తం హిస్టరీ తీసుకుంటే నలభై మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు.
అవును మేడం.
లేదని ఎందుకు అంటున్నానంటే, అఫ్కోర్స్ నందమూరి తారక రామారావు గారు పార్టీని పెట్టారు, ఎవ్వరూ కాదనరు. కానీ నందమూరి తారక రామారావు గారికి ఆయన ఒక సినిమా పర్సన్గా వచ్చారు, ఆయనకి అడ్మినిస్ట్రేషన్ తెలియకపోయినా తెలుసుకున్నారు, అదంతా కాదు. అంటే ఈ ఇటువంటి అవగాహన చంద్రబాబు నాయుడు గారికి ఉండే అవగాహన ఇంకా ఏ రాజకీయ నాయకుడికి లేదు. మీరు కావాలంటే చూసుకోండి, ఒక పివి నరసింహారావు గారు, ఒక మన్మోహన్ సింగ్, ఒక చంద్రబాబు నాయుడు. అంటే మీకు కావాల్సింది ఏంటంటే ఎత్తులు వేయడం తెలియాలి, దాన్ని రాజకీయపు ఎత్తులు అంటాం మనం. చాణక్య నీతి వంట పట్టించుకోవాలి,
అవును
చాలా అవసరం అది. ఎకనామిక్స్ తెలవాలి మీకు. రాష్ట్రాన్ని పాలించేస్తారు, లేదు రాష్ట్రాన్ని ఏదో చేసేస్తారు కాదు. It's not so easy. పథకాలు ఇవ్వటం కాదు పరిపాలన అంటే, సంక్షేమ పథకాలు ఇవ్వడం పరిపాలన కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళటం అది పరిపాలన.
అవును పరిపాలన.
సో ఇవాళ లోకేష్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఆయన అదే చెప్పారు, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల్ని పరిరక్షించుకుంటూ ముందుకెళ్తారు, మిమ్మల్ని చూస్తుంటే ఆనందంగా ఉంది అని చెప్పారు ఆయన.
అవును
తర్వాత మొత్తం ఈ పెట్టుబడుల గురించి ఇవంతా మాట్లాడారు. అంటే ఒక ఐదేళ్ళు విధ్వంస పాలన జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి తెలుసున్నది కోడి కత్తి, లేకపోతే ఒక గులకరాయి, లేదు తల్లి చెల్లి, లేదు ఒక బాబాయిని హత్య చేయించటం, ఇవన్నీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసున్నది పరిశ్రమలు తీసుకురావటం, ఒక బ్రాండ్ ఇమేజ్ చే ఇమేజ్ తీసుకురావటం, ఇవే వారికి తెలుసు అని చెప్పారు. తర్వాత ఇవాళ ఆయన రెండు అంశాలను ప్రస్తావించారు. ఒకటి, తెలుగువారిని కలిశాకే మేము ముందుకు వెళ్తాము, అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు తెలుగు వాళ్ళని కలిశాక వాళ్ళ దగ్గర మనం మన నిర్ణయాలు ప్రకటించి తర్వాత మేము ఒక పది నిర్ణయాలు తీసుకుంటే ఒక రెండు మూడు తప్పులు ఉండొచ్చు, వాటిని సరిదిద్దండి అని అడిగారు.
అవును అవును
అది చాలా మంచి పద్ధతి. ఇప్పుడు మీకు పూర్వం రాజులు కూడా అలాగే చేసేవాళ్ళు. వాళ్ళు మారు వేషాల్లో తిరిగి ప్రజల నాడి తెలుసుకుని ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రజారంజకంగా మనం పాలిస్తున్నామా లేదా, అసలు వీళ్ళ మనసులో ఏముంది, వీళ్ళకి ఏమైనా కష్టాలు ఉన్నాయా, అవన్నీ తెలుసుకునేవాళ్ళు.
అవును ప్రజల సమస్యలు తెలుసుకొని. అవును అవును
తర్వాత దొంగల్ని పట్టుకోవడం కూడా వాళ్ళు అలాగే పట్టుకునేవాళ్ళు.
అవును
ఈవెన్ దొంగలతో చేతులు కలిపి వాళ్ళలాగే వీళ్ళు కూడా దొంగతనం అంటే రాజ ఖజానాకి వెళ్ళి వాళ్ళు ఏమైనా దొంగతనం చేస్తే మనకు చాలా కథలు తెలుసు అలా అంతా కూడా.
అవును.
సో అది కావాలండి, అంటే ప్రజలతో మమేకం అవ్వాలి. మీరు ప్యాలెసుల్లో కూర్చుంటానంటే కుదరదు. ప్యాలెసుల్లో కూర్చుని నేను ఒక బటన్ నొక్కేస్తాను, రెండు బటన్లు నొక్కేస్తానంటే కాదు కదా పరిపాలన. ఇప్పుడు మీరు మిమ్మల్ని ఎన్నుకున్నది సాధారణ ప్రజలు. మీరు సాధారణ ప్రజల కోసం పనిచేసినప్పుడు మీరు కూడా ఒక సాధారణ మనిషిగా ఉండాలి.
అవును.
సో అందుకని ఆ రకంగా పరిపాలన అనేది కొనసాగాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళతో, ఈవెన్ శానిటరీ వర్కర్స్తో కూడా, ఏమంటే మన జీవితాలు వాళ్ళు లేకపోతే లేవండి. శానిటరీ వర్కర్స్ లేకుండా, లేదు ఇవాళ ఒక డస్ట్బిన్ తీసుకెళ్ళటానికి అబ్బాయి రాకపోతే ఒక వారం రోజులు మన పరిస్థితి ఏంటో ఆలోచించండి.
ఇల్లంతా చెత్త చెత్త అయిపోతుంది.
ఎంత చేత కరోనా సమయంలో వాళ్ళు చేసిన సేవలు ఎవడైనా చేశాడా? వాళ్ళు అసలైన వారియర్స్ అనేది మనం ఎప్పుడు కూడా మెచ్చుకోవాలి అది. తర్వాత ఆయన ఇంకొక రెండు అంశాలు ఏం చెప్పారంటే, ఏపీలో బ్యూలర్ ఫుడ్స్ను తర్వాత గ్రెయిన్ టెక్నాలజీ సెంటర్ని ఏర్పాటు చేయమన్నారు ఆయన. బ్యూలర్ ఫుడ్స్ అంటే మామూలుగా ఈ స్నాక్స్ ఇలాంటివి అనమాట, బేకరీస్ ఇలాంటి ఐటమ్స్ ఇవన్నీ వీటికి సంబంధించింది ఒకటిను. గ్రెయిన్ టెక్నాలజీ అంటే ధాన్యం ఉత్పత్తికి సంబంధించి వాటికి సంబంధించిన టెక్నాలజీ, అంటే ధాన్యం విధానం అన్నమాట, తయారీ విధానంలో అంటే రకరకాల ఉత్పత్తులు ఉంటాయి కదా, ఆ ఉత్పత్తులకు సంబంధించి అంటే కొత్త కొత్త టెక్నాలజీ రావచ్చు, లేదు ఈల్డింగ్ ఎక్కువ అవడం అంటే పంట దిగుబడిని ఎక్కువ ఎట్లా చేయాలి, వీటికి సంబంధించి ఉండొచ్చు. సో వీటని అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద దృష్టి పెడుతున్నారు వాళ్ళు. తర్వాత ఆయన అంటే సరదాగా మాట్లాడుతూ, నేను విశాఖ ఎకనామిక్ కారిడార్ అంటే టీజీ భరత్ ఏమో తిరుపతి ఎకనామిక్ కారిడార్ అంటున్నారు. తర్వాత ఆయన చూడండి చాలా వివరంగా మాట్లాడారు. ఇప్పుడు మీరందరూ కూడా అంటే విభిన్న దేశాల్లో ఉండే తెలుగు వాళ్ళే మా బ్రాండ్ అంబాసిడర్లు అంటున్నారు ఆయన. తర్వాత గత సంవత్సరం గ్రోత్ స్టోరీ ఇక్కడే మొదలైంది, అయ్యాకే ఇలాగ ఈ పెట్టుబడులు రావడం, ఇట్లా ఇన్ని లక్షల ఉద్యోగ కల్పన జరుగుతోందని చెప్పారు. తర్వాత గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి ఏపీలో పెట్టబోతోందని చెప్పారు ఆయన. తర్వాత భోగాపురం విమానాశ్రయం కావచ్చు, రాజధాని అమరావతి నిర్మాణం, క్వాంటమ్ టెక్నాలజీ అంటుంటే చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఎర్రబస్సు రాని ఊరికి ఎయిర్పోర్ట్ అవసరమా అని జగన్ లాంటి వాళ్ళు హేళ హేళన చేశారు. అంటే అక్కడే భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మించి చూపించారు చంద్రబాబు. అయితే మేము ఒక కంపెనీ తీసుకొస్తే తీసుకొద్దామంటే వీళ్ళేమో రావద్దు, తీసుకురాకండి అని ఈమెయిల్స్ పెడతారు. వాళ్ళని తీసుకొచ్చాక ఇది మా క్రెడిట్ అని వాళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి చూస్తారు అంటూ ఆయన మాట్లాడటం జరిగింది. సో ఇవాళ ఏపీ సినారియోని అక్కడ ఆయన కళ్ళ కట్టినట్టు చూపించారండి. అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో విదేశాల్లో ఉండే తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏమనాలి, విదేశాల్లో ఉండే తెలుగు వాళ్ళ భాగం కూడా ఉంది, వాళ్ళే అసలైన అంబాసిడర్స్ మనకి అన్నట్టుగా వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈసారి ఈ పర్యటన అనేది ఎవరిది మన లోకేష్ గారిది చాలా విజయవంతం కావాలని కోరుకుందాం. మళ్ళా త్వరలో మరిన్ని పెట్టుబడులు రావాలని ఆశిద్దాం.
మేడం, ఇప్పుడు లోకేష్ గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, దావోస్ వెళ్ళారు, పెట్టుబడుల కోసం, పరిశ్రమల కోసం వెళ్ళారు. ఇలా ఎప్పుడైనా వైసీపీ హయాంలో జరిగిందా మేడం?
జరిగింది కదా. గుడ్డు అమర్నాథ్ గారు పాపం అక్కడ చలిగా ఉంటుంది, నేను వెళ్ళలేనని చెప్పారు కదా, దావోస్లో బాగా చలి అని, అందుకనే పాపం అది కూడా ప్రస్తావించారు ఆయన. జగన్మోహన్ రెడ్డి అయితే ఒక ప్రశ్నకి సమాధానంగా అమ్మాయి ఏదో అడిగితే reporter it's a very lengthy question అన్నాడు ఆయన, ఆన్సర్ ఇవ్వలేక.
ఆన్సర్ ఇవ్వక.
అట్లా జరిగాయి. అంటే వాళ్ళు పాపం బొబ్బట్లు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పచ్చళ్ళు ఇలాంటి ఎంఓయూలు చేసుకున్నారు. తర్వాత స్ట్రీట్ ఫుడ్స్ కూడా ఎంఓయూలు చేసుకున్నారు కదా.
అవును.
కానీ బాగా జరిగాయి అది.
సో చూసారు కదా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా. పరిశ్రమల కోసం వీళ్ళు కష్టపడుతుంటే కానీ క్రెడిట్ మొత్తం మాకు కావాలన్న రీతిలో అయితే గత ప్రభుత్వం అంటే గతంలో ఉన్న ప్రభుత్వం అయితే అంటే ఆ పదకొండు మంది ఎవరైతే ఏడుపుగొట్టు పదకొండు మంది ఉన్నారో వాళ్ళు ఇలా అనడం అయితే జరిగింది. సో దీని గురించి లోకేష్ గారు ప్రస్తావించడం జరిగింది. మరి లోకేష్ గారి ప్రస్తావన వైసీపీ వారు విన్నారో లేదో, మరి దాని గురించి ఎటువంటి వార్తలు బయటకు వస్తాయనేది వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much. Thank you.
Thank you అండి.